స్వతంత్ర దినోత్సవానికి వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి మన నియోజకవర్గ స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైనటువంటి నియోజకవర్గ శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే గారు నివాళులు అర్పిస్తున్నటువంటి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Good morning, everyone. Respected, Honorable Venkatagiri legend and legislator Sri Kurugondla Ramakrishna sir and staff. My name is Abhishek. I am studying in 8th class in AP Model School. Let me wish you all a very happy Independence Day. This year we are celebrating 78th Independence Day. Today we are enjoying this day because of our freedom fighters and their great deeds. We should remember.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ భానుప్రియ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్కి, ఇంకా మెంబర్స్కి, ఇక్కడ ఉండే పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారికి, రాజేశ్వర గారికి, అదేవిధంగా బాలయ్య గారికి, ఇంకా వెంకటేశ్వర్లు, అదేవిధంగా అవార్ సత్య గారికి, ఇంకా పత్రికా సోదరులు అందరికీ, సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతోమంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర్యం జరుపుకున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి 1947లో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి 78 సంవత్సరాలు, అంటే దగ్గర దగ్గర ఇంకా 100 ఏళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మన టైంలో వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు, ఈరోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు. కాబట్టి మన స్వతహాగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా 10,000 రూపాయలు ఇక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేటివి కూడా కాదు. అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని మన వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు, పెద్దలకు, మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, విచ్చేసిన మెప్మా మహిళలకు, చిన్నారులకు, ముఖ్యంగా ఇలా చిన్నారులు ఎంతో చక్కగా డ్రెస్ చేసుకుని రావడం చాలా సంతోషంగా ఉంది, ఫ్లాగ్ లాగా డ్రెస్ చేసుకుని రావడం. అలాగే మీడియా వారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరూ వివరించినట్టుగా మన భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు. 200 ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి, వారి ఇబ్బందుల నుంచి ఎంతో మంది ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు తరబడి అహింసే ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు, ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కులమతానికి అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఈనాడు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరి మనకి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు. వారు చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా మనం ఎప్పుడూ కూడా ప్రతి భారతీయుడు కూడా బాధ్యతగా మనకు లభించిన స్వాతంత్రాన్ని మనం ఎంతవరకు మనం వినియోగించుకుంటున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎంతో బాధ్యతగా ఉంటూ మన దేశం కోసం ప్రతి నిత్యం కృషి చేస్తూ భారతదేశం ఎదుగుతున్న దేశమే కాదు, త్వరగా అందరూ కృషి ద్వారా అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావాలని కోరుకుంటున్నాను. ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యతగా ఉండాలి. బాధ్యతగా అంటే అప్పటిలాగా పోరాటాలు చేయమని కాదు, తమకున్న సామాజిక బాధ్యతను నెరవేర్చడం, అదేవిధంగా పరివరణను సరౌండింగ్స్ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం, పిల్లలను చదువు అందించడం, ప్రతి ఒక్కటి కూడా వారు అందించి బాధ్యత కల భారతీయుడుగా మలుచుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు సురక్షితంగా మన భారతదేశంలో ఉన్నామంటే మన భారతదేశ సరిహద్దులో రక్షణ కల్పిస్తున్న మిలిటరీ సర్వీసెస్కి, నేవీ సర్వీసెస్కి, ఎయిర్ ఫోర్స్ సర్వీసెస్కి వీరందరికీ కూడా ఈ సందర్భంగా మనము నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇదే విధంగా మన చిన్నారులకి కూడా ఈ రోజు ప్రత్యేకతను తెలియజేస్తూ వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టోరీస్ని చదవాలని, వారందరూ కూడా ఈ గొప్ప రోజుని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు.
Vice chairpersons and councillors, electronic media and
చేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం అన్నప్పుడు మనకి 1947లో వచ్చినప్పుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సెల్ఫ్ సాక్రిఫైస్లు, ఆత్మహత్యలు, హత్యలు ఇన్ని జరిగితే కానీ మన దేశానికి స్వతంత్రం రాలేదని. మీకు రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో. ఒకటి ఏమంటే ఈ జలియన్ వాలాబాగ్ యొక్క దీంట్లో చుట్టూ ప్రహరీ పెట్టి జనాల్ని అనేసి గేట్ చేసి మొత్తం మందిని మన అప్పట్లో మన భారతదేశ పౌరులను చంపేయడం జరిగింది. బ్రిటిష్ యొక్క ఆ రోజు ఉన్నాడు superintendent of police at that time. తర్వాత అదే పోలీస్ ఆఫీసర్ని అదే పోలీస్ ఆఫీసర్ని అదే మన పంజాబ్ నుంచి ఒక వ్యక్తి మనకు స్వాతంత్రం వచ్చి మనకి భారతదేశానికి కూడా ఇంగ్లాండ్ కూడా మన బ్రిటిష్ వాళ్ళకు కూడా మంచి సంబంధం ఉన్నప్పటికీ కూడా అతను వెళ్ళి బ్రిటిష్ లో అంటే లండన్ లో పోయి అతన్ని చంపాడు. అటువంటి త్యాగమూర్తులు మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. మర్చిపోకూడదు అంటే ఊరికా మనం ఏదో చేసి దండం పెట్టేది కాదు. బట్ వాళ్ళ యొక్క అడుగుజాడలో ఎంత కష్టపడి మనకి స్వతంత్రం గాంధీ మహాత్ముడు, నెహ్రూ వీళ్ళందరూ శాంతియుతం చేస్తున్న ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఆయన ఒక మిలిటెంట్ గా తయారయ్యి ఒక మిలిటరీగా ఇండియన్ ఆర్మీ అని పెట్టి జపాన్కి వెళ్ళి జర్మనీకి వెళ్ళి అందరినీ కూడా కూడగట్టి మన యొక్క బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాడి ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించడం జరిగింది. కాబట్టి వాళ్ళకి అందరూ గౌరవిస్తూ మిగతా భగత్ సింగ్ ఆయన ఆనందంగా ఉరి ఎక్కాడు బ్రిటిష్ పెట్టిన క్రిమినల్ కేసులకి, 307 కేసులకి. కాబట్టి వాళ్ళ అందరినీ కూడా మర్చిపోకుండా ఈ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నాం అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు అయినా మనం రాజకీయ నాయకుల్ని, ఆఫీసర్ని ముందు అందరినీ కూడా మనం బ్లేమ్ చేస్తుంటాం ఏది దేనికైనా కానీ. కానీ ముఖ్యంగా ఒక భారతదేశంలో ఒక భారతీయుడిగా, ఒక సభ్యుడిగా, ఒక వ్యక్తిగా మనలో మార్పు ఉందా లేదా? మనలో మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అంతా దేశం మొత్తం మార్పు వస్తుంది. అది వదిలేసి మనం ఏం చేస్తున్నాము, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఎవరినంటే వాళ్ళు బ్లేమ్ చేయరు. ముందు నీలో మార్పు తెచ్చుకో. ఎందుకు ఇంత అవస్థపడి చాలా మంది ప్రాణాలు కోల్పోయి మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే వాళ్ళ ఎంత ఆత్మశాంతి వాళ్ళ ఎంత కలగాలంటే ముందు మనం స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాము, మనం ఎలా ఉన్నాం. ఇప్పుడు మీరు చాలా మంది చెప్తుంటారు పెద్దవాళ్ళు ఏమని, అయ్యా ఇప్పటికంటే కూడా ఆ బ్రిటిష్ ప్రభుత్వం మేలు అని. కారణం ఏమి, మన యొక్క విధానాలు కానీ మన యొక్క మానసిక ప్రవర్తన కానీ ఖచ్చితంగా చెడిపోయి పొల్యూట్ అయిపోయిందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కాబట్టి ఈ యొక్క స్వతంత్ర దినంలో మనం నేర్చుకోవాల్సింది ఒక ప్రతిజ్ఞ చేసింది ఏంటి, మనం ఖచ్చితంగా మంచి మార్గంలో మనం నడుస్తూ భావితరాలకి మన పిల్లలు కూడా నడిపిస్తూ ఈ యొక్క దేశాన్ని ముందుకు చేసే బాధ్యత అందరిలో ఉంది, ఒక రాజకీయ నాయకులు, ఒక ఆఫీసర్ లేదు. కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించిన వెంకటగిరి మున్సిపాలిటీకి, మన ఎమ్మెల్యే గారికి అందరి కృతజ్ఞతలు చెబుతున్నానండి.
కురుగొండ్ల రామకృష్ణ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, తోటి కౌన్సిలర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, వెంకటగిరి పుర ప్రముఖులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే జాతీయ పండుగే మన స్వతంత్ర దినోత్సవం. సుమారు 200 సంవత్సరాలు పైగా భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి చెందేందుకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు, త్యాగమూర్తులు, త్యాగ ఫలితంగా వారు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి మనకు స్వతంత్రం సాధించడం జరిగింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఎంతో మంది మహానుభావులు పాల్గొనడం జరిగింది. మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస మార్గంలోనే పోరాటాలు చేశారు. మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు మనమంతా ఐకమత్యంగా కృషి చేయాలని, గాంధీజీ కలలుగన్న స్వరాజ్య స్థాపనకు మనం కృషి చేయాలని, అలాగే మన వెంకటగిరి అభివృద్ధిలో మనమంతా మౌలిక వసతులు కల్పించి, అలాగే పేదరిక నిర్మూలనను అరికట్టేదానికి పోరాటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ వేడుకలకి ఎంతోమంది దేశంలో ప్రాణత్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగాం. అందుకు వారికి ఈ పోరాటంలో పోరాడే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సంతాపం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మన మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మున్సిపాలిటీ నిధులు తెప్పించి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తారని నేను ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్లకి, కౌన్సిలర్లకి, అదేవిధంగా కమిషనర్ గారికి, మన పత్రికా విలేకరులకి మరియు అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభ అభినందనలు తెలియజేస్తూ, ఈ 78వ దాన్ని ఎంతో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం మీద కూడా చాలా ఘనంగా చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క ప్రతిఫలంగాను మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా 1857లో సిపాయిల తిరుగుబాటు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తిరుగుబాటు చేసి, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం దాకా 1942లో గాంధీ మహాత్ముని యొక్క క్విట్ ఇండియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గాంధీ మహాత్ముని అహింసా మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని చేపడితే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలామంది కూడా వాళ్ళు వారి యొక్క ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవడం, అందరు కలిసికట్టుగా ఎదుర్కోవడమే ఈరోజు ఆ యొక్క 1947లో మనకు స్వాతంత్ర ఆగస్టు 15వ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం మొత్తం మీద కూడా ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాలకు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ఈనాటి కార్యక్రమం ఇచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
లేఖలకి, నా తోటి సిబ్బందికి అందరికీ నమస్కారం చేస్తూ, ఎంతో మహానుభావులు పుణ్యఫలమే ఈరోజు మనం ఆనందిస్తున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ విధంగా ప్రతి పల్లెటూరుతో సహా ప్రతి సచివాలయంలో కూడా ఈ విధంగా మనం ఎంతో ఆనందకరంగా చేసుకుంటున్నాము. నేను ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
త్యాగఫలమే మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే వాళ్ళ యొక్క సాహసోపేతమైనటువంటి యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి తీసుకొచ్చిన వాళ్ళలో ముఖ్యులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ జెండా రెపరెపలాడుతుంది అని ఏంటంటే వాళ్ళ యొక్క నిస్వార్థమైనటువంటి త్యాగమేను. వాళ్ళని స్మరించుకోవడం నిజంగా ఇది ఒక గొప్ప వరంగా భావించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.